ప్రాచీన కాలం నుంచి హిందువులు తులసి మొక్కను పవిత్రంగా కొలుస్తుంటారు. రోజూ తులసిని పూజించడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. శాస్త్రీయంగా కూడా తులసి ఇంట్లో ఉంటే మంచిదని విదేశీయులు కూడా భావిస్తున్నారు. అంతేకాకుండా తులసి ఇంట్లో ఉంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. తులసి మొక్కను ఎంతో పవిత్రంగా భావిస్తారు. పురాణాల్లోనూ దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా వైష్ణవ సంప్రదాయంలో తులసిని ఎంతో భక్తితో పూజలు చేస్తారు. మహిళలు ఉదయాన్నే లేచి తలస్నానమాచరించి తమ పసుపు కుంకుమలు పదిలంగా ఉండాలని తులసిని పూజిస్తారు. తులసిని బృందా అని కూడా అంటారు. విష్ణువును ఆరాధించిన ఆమె ఆయన వివిధ అవతారాలకు సంబంధించిన పండుగల్లో తులసి ప్రస్థానముంటుంది. కొంతమంది నమ్మకాల ప్రకారం భూమిపై తులసిని లక్ష్మీదేవి ప్రతిరూపంగా కొలుస్తారు. తులసి తీర్థం అన్నమాట తరచు వింటాము. తులసి తీర్థం లేదా తులసి రసం భారతీయ సాంప్రదాయంలో ప్రముఖ స్థానాన్ని కలివుంది. దీన్ని సర్వరోగ నివారణిగా భావిస్తారు. హిందూ సాంప్రదాయం ప్రకారం మనిషి చనిపోయే ముందు నోటిలో తులసి తీర్థం పోస్తారు. తులసి ఇరవై నాలుగు గమ్లు ప్రాణవాయువును వదులుతూ ఉంటుంది. తులసి శాస్త్రీయ నామము వచ్చేసి ఓసిమం టెన్యూయి ఫ్లోరం. భారతీయ సనాతన ధర్మంలో తులసి ప్రాధాన్యత గురించి పద్మపురాణంలో ప్రహ్లాదుడు చెప్పినట్లుగా చెప్పబడింది. పద్మపురాణం ప్రకారం తులసిని పూజించినా, తులసి నామస్మరణం చేసినా పాపములు తొలగుతాయని ఉంది. తులసి ప్రాధాన్యత గురించి పరమశివుడు సుబ్రహ్మణ్యునికి చెప్పినట్లుగా పురాణాలలో చెప్పబడినది. ఒకసారి సదానంద భుషిని ప్రహ్లాదుడు కలసి పాపపరిహారాల కోసం ఎవరిని స్మరిస్తే సకల పాపాలు తొలగుతాయి అనగా సదానంద బుషి ఓ విషయం చెప్పాడు. పాల సముద్ర మథనం చేసినప్పుడు పాల సముద్రం నుండి అనేక వస్తువులు బయటకు వచ్చాయి. పాల సముద్రం నుండి వచ్చిన వాటిలో శ్రీమహావిష్ణువు మూడింటిని స్వీకరించాడని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. అందులో మొదటిది లక్ష్మీదేవి, రెండవది కౌస్తుభం. ఈ రెండింటినీ శ్రీమన్నారాయణుడు తన హృదయ స్థానములో పెట్టుకున్నాడు. మూడోది తులసి కూడా వచ్చింది. ఈ తులసిని తన శరీరం మొత్తముండేటట్టుగా అలంకరించుకున్నాడు మహావిష్ణువు. అప్పుడు తులసిని నీకేమి వరం కావాలని కోరుకోమనగా తులసి, ఏ మానవుడైనా జీవితంలో ఎంతటి పాపము చేసినా సరే తులసి దళములతో మహావిష్ణువును పూజించినట్లయితే వారి పాపములు నశింపచేయగలిగేటువంటి శక్తిని వరాన్ని నాకు ప్రసాదింపమని కోరాడు. అలాగే మహావిష్ణువు యొక్క పాదాలను తులసితో పూజించి ఆ తులసిని ఎవరైతే స్వీకరిస్తారో అట్టివారికి విష్ణువు యొక్క అనుగ్రహం చేత పాపములు తొలగాలని విన్నవించాడు. ఈ పురాణ కథ ప్రకారం తులసి యొక్క ప్రాధాన్యత మనకు చెప్పబడింది. ఎవరైతే మహావిష్ణువును నిత్యం తులసితో ఆరాధిస్తారో వారికి మోక్షము లభిస్తుందని చెప్పబడింది అని చిలకమర్తి తెలిపారు.
తులసిగాలి శరీరానికి మంచిది. తులసి తీర్థం శ్వాసకోశాన్ని శుభ్రపరుస్తుంది. తులసి ఆకువాత దోషాన్ని పోగొడుతుంది. తులసి బెరడుని పొడిచేసి తేనెతో తీసుకుంటే దగ్గు తగ్గుతుంది. వీటన్నింటినీ గమనించి అటు దేవలోకంలో పారిజాతంలా ఇక్కడ తులసిని గురించి ఆధ్యాత్మిక ఓ విషయాన్ని చెప్పారు. తులసి మొదట్లో బ్రహ్మ, తులసి మధ్యలో విష్ణువు, తులసి చివర్లో శంకరుడు ఉంటాడని, ఇది దేవతా వృక్షమని ఆ భావనని మనసులో ఉంచుకుని తులసి మొక్కని పూజించాలని పండితులు చెప్పినట్లుగా ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. పద్మపురాణం ప్రకారం భారతీయ సనాతన ధర్మంలో తులసి ప్రాధాన్యత, పూజలో తులసి ప్రాముఖ్యత చెప్పబడింది అని చిలకమర్తి తెలిపారు. ఇదే కాకుండా మహాభారతం ప్రకారం రుక్మిణీదేవి కృష్ణుని తన యొక్క భక్తితో కేవలం ఒక్క తులసిదళం త్రాచులో వేసి శ్రీకృష్ణుని పొందినట్లుగా చెప్పబడింది. ఇంటిలో తులసిని పెంచడం, విష్ణుమూర్తి పూజలో తులసిని వాడటం, తులసి తీరాన్ని స్వీకరించడం చేస్తారని చిలకమర్తి తెలిపారు. ఆయుర్వేద శాస్త్ర ప్రకారం తులసి కఫ, పైత్య రోగాలను నివారించి మానవునికి ఆయుష్షు కలుగుచేస్తుందని ఉందని ప్రముఖ పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ వివరించారు. ఇంట్లో వాస్తు ప్రకారం తులసిని పెంచుకోవడానికి నియమాలు. వాస్తుశాస్త్రం ప్రకారం తులసి మొక్కను ఎల్లప్పుడూ ఇంటికి ఉత్తరం లేదా ఈశాన్య దిశలో నాటాలి. ఈ దిక్కున దేవతలు కొలువై ఉంటారని చెబుతారు. తులసి మొక్కను ఇంటి బాల్కనీలో కూడా పెంచుకోవచ్చు. కానీ వాస్తుశాస్త్రంలో ఇచ్చిన దిశను జాగ్రత్తగా చూసుకోవాలి. తులసి మొక్కలను పొరపాటున కూడా ఇంటికి దక్షిణ దిశలో నాటకూడదు. ఈ దిశ పూర్వీకులకు చెందినది. ఈ దిశలో తులసి మొక్కను ఉంచినట్లయితే ఆ ఇంటి సభ్యులకు ఆర్థిక ఇబ్బందులు, భారీ నష్టాన్ని చవిచూసే అవకాశముందట. తులసి మొక్కను ఇంటి ప్రవేశద్వారం వద్ద లేదా చెత్తను ఉంచే లేదా చెప్పులను విడిచే వంటి ప్రదేశాలలో ఎప్పుడూ నాటకూడదు. తులసికి పసుపు, కుంకుమలతో పూజలను చేయడం ఉత్తమం. తులసి మొక్కను ఎల్లప్పుడూ మట్టి కుండలో పెంచుకోవాలి. ప్లాస్టిక్ పాత్రలను ఎప్పుడూ ఉపయోగించవద్దు. వీలైతే తులసి మొక్క పెంచుకునే కుండీకి పసుపుతో శ్రీకృష్ణ అని రాయండి. తులసి మొక్క బుధ గ్రహానికి చిహ్నం. ఈ గ్రహం శ్రీకృష్ణుని రూపంగా పరిగణించబడుతుంది.